Indian polity practice bits first question. ఈ క్రింది వాటిలో సరికానిది? ముసాయిదా రాజ్యాంగాన్ని లార్డ్ మౌంట్ బాటన్ ధృవీకరించారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. ముసాయిదా రాజ్యాంగానికి 7635 సవరణలు ప్రతిపాదించారు. అదేవిధంగా ముసాయిదా రాజ్యాంగానికి ఎక్కువ సవరణలు ప్రతిపాదించిన వారు ఎవరంటే హెచ్వి కామత్ గారు. అదేవిధంగా రాజ్యాంగ సభ చర్చల్లో 7 రోజుల పాటు 24 మంది అమెరికన్లు పాల్గొన్నారు. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది పేర్కొన్న అంశాల్లో సరికానిది? ఫోర్త్ ఆప్షన్ కా రాంగ్ ఆన్సర్. ముసాయిదా రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ఆమోదించే సమయంలో గాంధీజీ పాల్గొన్నారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. రాజ్యాంగ సభ 11 సమావేశాలు కలిపి 165 రోజులు జరిగాయి. అదేవిధంగా ముసాయిదా రాజ్యాంగంపై 114 రోజులు సమగ్రమైన చర్చ జరిగింది. అదేవిధంగా ముసాయిదా రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ 1949 నవంబర్ 26న ఆమోదించింది. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో 2015 నుంచి రాజ్యాంగ దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తున్నారు? నవంబర్ 26 నుంచి నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, 1949 నవంబర్ 26న ఆమోదించిన రాజ్యాంగం 1950 జనవరి 26 నుంచి అమల్లోకి రావడానికి ప్రధాన కారణం ఏమిటి? క్రింది వానిలో లాహోర్లో ఆమోదించిన సంపూర్ణ స్వరాజ్ తీర్మానం ప్రధాన కారణం. నెక్స్ట్ క్వశ్చన్, 1949 నవంబర్ 26న ముసాయిదా రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ఆమోదించిన వెంటనే అమల్లోకి వచ్చిన అంశాల్లో లేనిది? అత్యవసర పరిస్థితి అధికారాలు. నెక్స్ట్ క్వశ్చన్, 1950 జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చిన భారత రాజ్యాంగంలోని అంశాలకు సంబంధించి సరికానిది? షెడ్యూల్స్ 12. ఇది రాంగ్ ఆన్సర్ అప్పటికి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభ చివరి సమావేశం 12వది ఎప్పుడు జరిగింది? 1950 జనవరి 26 24న జరిగింది రాజ్యాంగ సభ చివరి సమావేశం. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది అయితే 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభ చివరి సమావేశంలో తీసుకున్న నిర్ణయం? పై రెండు కూడా సరైనవే. జాతీయ గీతంగా జనగణమన ఎంపిక, అదేవిధంగా జాతీయ గేయంగా వందే మాతరం ఎంపిక. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభ చివరి సమావేశంలో ఎంతమంది ప్రతినిధులు హాజరై రాజ్యాంగ రాతప్రతులపై సంతకాలు చేశారు? 284 మంది.
నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంపై ప్రముఖుల వ్యాఖ్యానానికి సంబంధించి సరి.